parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో రాష్ట్ర BJP అధ్యక్షుడు PVN మాధవ్ పర్యటన ముగిసింది. ముందుగా ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో భాగంగా జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయ సమీపంలో ఉన్న టీ దుకాణంలో స్థానికులతో కలిసి మాధవ్ ముచ్చటించారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పథకాలపై చర్చాగోష్ఠి చేశారు. అనంతరం పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని ఆర్టీసీ కూడలి నుండి 4 రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి పార్టీల నేతృత్వంలో భారీ బహిరంగ సభను రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా కూటమిలో ఉన్న నిష్పత్తి పదవులు మేరకు నియామకాలు జరిగేలా చర్చిస్తామన్నారు. కూటమి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అనేక రకాల కార్యక్రమాలు, ముఖ్యంగా వైసీపీ గతంలో 5 సంవత్సరాల్లో చేసిన విధ్వంసం, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలు జరిగాయో తప్పనిసరిగా వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సిన విషయం. అందరినీ ఇవాళ జైల్లో పెట్టే విధంగా ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా అటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో మన ప్రాంతంలో కూడా ఉన్నాయి, వాటిని కూడా తప్పనిసరిగా ఎదుర్కోవాలి. విచ్చలవిడిగా ప్రభుత్వం నాది కాబట్టి ఏ విధంగా అయినా డబ్బులు ఖర్చు పెడతానని అనుకునే శక్తులు ఇక్కడ కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన అంశాన్ని కూడా తప్పనిసరిగా కూటమి చర్యలు తీసుకుంటుందని తెలియజేస్తున్నాను.